ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి మరొక శుభవార్త. 2025లో పేద కుటుంబాలకు పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల స్థలాలను మంజూరు చేసే AP housing scheme ప్రారంభించబడింది. ఈ వీడియోలో పథకానికి సంబంధించిన పూర్తి అర్హత వివరాలు, దరఖాస్తు విధానం మరియు ఎంపిక ప్రక్రియ గురించి వివరంగా చర్చించబడింది. మహిళ పేరు మీద స్థలం మంజూరు. గవర్నమెంట్ ల్యాండ్ లేకపోతే ఏపీ TIDCO లేదా ULBS ద్వారా ఇల్లు నిర్మిస్తారు. 10 సంవత్సరాల తర్వాత పూర్తి యాజమాన్య హక్కులు. హౌసింగ్ లేదా హౌస్ సైట్ మునుపెన్నడూ పొందని వారే అర్హులు. 2 సంవత్సరాల్లో ఇంటి నిర్మాణం పూర్తి చేయాలి. ఆధార్ మరియు రేషన్ కార్డు ఆధారంగా కఠినంగా వెరిఫికేషన్ చేస్తారు. దరఖాస్తు ఎలా? గ్రామం లేదా వార్డు సచివాలయంలో దరఖాస్తు ఇవ్వాలి. VRO మరియు రీలు విచారణ చేస్తారు. MPDO లేదా మునిసిపల్ కమిషనర్లు జాబితా సిద్ధం చేసి కలెక్టర్కు పంపిస్తారు. మీ గ్రామంలో స్థలం లేకపోతే దగ్గరలోని గ్రామాల్లో స్థలం మంజూరు చేస్తారు. దరఖాస్తుకు ముందు వీడియోను పూర్తిగా చూడండి, మీకు అర్హత ఉందా లేదా తెలుసుకోండి. మరిన్ని ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. షేర్ అండ్ లైక్ చేయండి.